Hi, welcome to my channel. ఈరోజు మనం పులి నక్క కథను తెలుసుకుందాము. Welcome to our channel. ఒకానొక పచ్చని అడవిలో ఒక నక్క ఉంటుంది. ఒక ఆ నక్కకు ఒకరోజు బాగా దాహం వేస్తుంది. దాహం వేయటంతో అది చెరువు దగ్గరకు వచ్చి నీళ్లు తాగుతూ ఉంటుంది. అలా నీళ్లు తాగుతున్న నక్కను సింహం చూస్తుంది. చూసి ఈ నక్కను ఎలా అయినా తినాలి అనుకుంటుంది. అనుకొని సింహం పెద్దగా గర్జిస్తూ, ఓ నక్క, ఈరోజు నువ్వు నా ఆహారం అయిపోతున్నావు, నేను నిన్ను తింటున్నాను అని చెప్పి అంటుంది. అలా అంటున్న సింహం వైపు చూసిన నక్కకు ఒక ఆలోచన వస్తుంది. ఈ సింహం నుంచి నేను ఎలా అయినా తప్పించుకోవాలనుకొని ఆ సింహానికి చెప్తుంది, ఓ సింహమా, నీలాంటి సింహమే ఇక్కడ ఒకటి ఉంది, వచ్చి చూడు అంటుంది. ఆ సింహం వచ్చి చూసేసరికి ఆ నీళ్ళల్లో తనలాంటి ఇంకొక సింహమే కనిపిస్తుంది. అలా కనిపించడంతో సింహం ఆలోచించకుండా ఆ నీళ్ళల్లోకి దూకుతుంది. అలా దూకడంతో సింహం నీళ్ళల్లో పడిపోతుంది. ఇంక ఈలోపే నక్కకు అవకాశం దొరికిందని ఆ నక్క చెట్లు మధ్య నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ సింహం నుంచి తప్పించుకుంటుంది. అందుకే ఒకరు చెప్పిన మాటలు మనం గుడ్డిగా నమ్మకూడదు. మనకి సొంత ఆలోచన ఉండాలి. Thank you.